మనము Amaravati లోని ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్ ఫోర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ టవర్ ఫోర్ కి సంబంధించిన పైన డొమెస్టిక్ ఫైర్ ట్యాంక్ కి సంబంధించిన కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఈ కాంక్రీట్ వర్క్ కోసం ఒక భారీ క్రేన్ సాయంతో ఇక్కడ వర్క్స్ అయితే చేస్తున్నారు. మాన్యువల్ గా ఇక్కడ చాలా మంది కార్మికులు అయితే ఈ టవర్ ఫోర్ దగ్గర అయితే పనులు అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ అయితే చూపిస్తాను. అలాగే ప్రెసెంట్ ఏం పనులు జరుగుతున్నాయి, కాంక్రీట్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, అలాగే ఈ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు ఈ సేఫ్టీ పరంగా ఏమేమి ఇంపార్టెన్స్ తీసుకుంటున్నారో మీకు ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఏ అయితే పనులు చూస్తున్నారో ఈ వచ్చేసి టవర్ ఫోర్ పైన డొమెస్టిక్ ఇంకా ఫైర్ ట్యాంక్ నిర్మాణం కోసం కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ కాంక్రీట్ వర్క్ చేయడం కోసం ఒక భారీ మొబైల్ క్రేన్ ద్వారా ఆ కాంక్రీట్ మిక్చర్ మొత్తాన్ని పై వరకు తీసుకొచ్చి టాప్ ఫ్లోర్ వరకు అక్కడ నుండి మాన్యువల్ గా కార్మికుల చేత ఇక్కడ పనులు అయితే చేపిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఆ మ్యా ఆ మొబైల్ క్రేన్ ద్వారా ఎలా లిఫ్ట్ చేస్తున్నారు ఏంటని కూడా మీకు చూపిస్తాను. అలాగే ఈ వర్క్ ఏదైతే జరుగుతుందో ఇప్పుడు ఇదేంటంటే టవర్ క్రేన్ ద్వారా చేయాల్సిన వర్క్ ప్రెసెంట్ ఇక్కడ మొబైల్ క్రేన్ ద్వారా చేపిస్తున్నారు. దానికి గల రీజన్ ఏంటంటే గత ఐదు సంవత్సరాలే ఏదైతే గవర్నమెంట్ మారిన తర్వాత ఉన్నాయో అప్పుడు ఏంటంటే టవర్ క్రేన్స్ అన్ని తీపిచ్చేశారు. ఆ టవర్ క్రేన్స్ తీపిచ్చడం వల్ల ఈ బిల్డింగ్ నిర్మాణం దాదాపు తొంభై తొమ్మిది శాతం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏదైతే పనులు జరుగుతున్నాయో ఆ పనులు కనుక కంప్లీట్ అయితే వంద శాతం బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ అవుతుంది. ఈ కంప్లీట్ చేయడం కోసం ఇలా వర్క్స్ అయితే చేపిస్తున్నారు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారో. ఇదే అనమాట మొబైల్ క్రేను. ఈ మొబైల్ క్రేన్ ద్వారా ఇక్కడ కాంక్రీట్ మిక్చర్ని ఒక